నెల్లూరు జిల్లా సంగం చెక్పోస్టు సెంటర్ వద్ద ఉన్న భువనేష్ ఎడ్యుకేషనల్ సొసైటీ కోచింగ్ సెంటర్లో వాసిరెడ్డి వెంకటాద్రి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యూనివర్సిటీ నిర్వాహకులు చల్లా కౌశిక్ యాదవ్ ఎంసెట్ షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకునే విద్యార్థులకు అడ్మిషన్ టెస్ట్ నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకి షార్ట్ టర్మ్ కోచింగ్ పై ట్రస్ట్ నిర్వాహకులు పలు సూచనలు, సలహాలు చేశారు. అనంతరం చల్లా కౌశిక్ యాదవ్ మాట్లాడుతూ, అడ్మిషన్ టెస్టులో 60% పైగా మార్కులు సాధించిన మెరిట్ విద్యార్థులకు 50% స్కాలర్షిప్ యూనివర్సిటీ అందిస్తుందని తెలిపారు. ఈ టెస్టులో క్వాలిఫై అయిన విద్యార్థులకు 1,80,000 రూపాయలకే అంతర్జాతీయ ప్రమాణాలను కలిగిన వివిఐటి యూనివర్సిటీలో విద్యనభ్యసించవచ్చని పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి సామాన్య విద్యార్థికి మంచి ఎడ్యుకేషన్ అందించాలన్నదే యూనివర్సిటీ చైర్మన్ విద్యాసాగర్ రావు లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో భువనేష్ ఎడ్యుకేషనల్ సొసైటీ కోచింగ్ సెంటర్ కరస్పాండెంట్ కాకు మదన్ కుమార్ యాదవ్, ప్రొఫెసర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు వివిఐటియు వెంకటాద్రి వాసిరెడ్డి వెంకటాద్రి ఇంటర్నేషనల్ టెక్నాలజికల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో, ఆ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆ అడ్మిషన్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే నెల్లూరు జిల్లా సంగంలో భువనేష్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ఎంసెట్ షార్ట్ టర్మ్ కోచింగ్ సెంటర్ ఏదైతే ఉందో, ఇక్కడ ఈరోజు exam admission test exam conduct చేయడం జరుగుతుంది. ఈ అడ్మిషన్ టెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఎగ్జాము 90 మార్క్స్కి ఉంటుంది. 30-30, maths, physics, chemistry 30-30, అలా 90 మార్క్స్కి ఉంటుంది. ఈ 90 మార్క్స్లో స్టూడెంట్కి కానీ 60+ మార్క్స్ వచ్చినట్లయితే యూనివర్సిటీ ఈ మెరిట్ స్టూడెంట్స్కి 50% స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. లేదు, ఈ యొక్క వీళ్ళు పెట్టేటువంటి అడ్మిషన్ టెస్ట్లో క్వాలిఫై అయినట్లయితే 1,80,000 రూపాయలు ఫీజు కట్టుకొని ఈరోజు యూనివర్సిటీలో విద్యను అభ్యసించేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం చుట్టూ ఉన్నటువంటి యూనివర్సిటీలు కనుక గమనించినట్లయితే ఈరోజు లక్షల లక్షల ఫీజు ఈరోజు ఇయర్కి వసూలు చేసేటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. కానీ కేవలము ఇక యూనివర్సిటీ చైర్మన్ విద్యాసాగర్ రావు గారు ఎవరైతే ఉన్నారో, సామాన్యుడికి హైయర్ ఎడ్యుకేషన్ అందాలనే ఉద్దేశంతో ఈరోజు కేవలం 1,80,000కే ఈరోజు యూనివర్సిటీ ఫిక్స్ చేసేసి ప్రతి విద్యార్థికి, ముఖ్యంగా ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హైయర్ ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో 1,80,000కే ఈరోజు అంతర్జాతీయ ప్రమాణాలతోటి ఈరోజు యూనివర్సిటీని స్ట్రక్చర్ని డెవలప్ చేసి, ముఖ్యంగా దేశంలో కేవలం మూడు గూగుల్ ల్యాబ్స్ ఉంటాయి. గూగుల్ సంబంధించినటువంటి ల్యాబ్స్ మూడు ఉంటే ఒక గూగుల్ ల్యాబ్ ఈరోజు మన యొక్క వివిఐటియు యూనివర్సిటీలో ఉంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్, ముఖ్యంగా ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని ఉపయోగించుకొని ఇటువంటి అడ్మిషన్ టెస్ట్లో పార్టిసిపేట్ చేసి మెరిట్ స్టూడెంట్స్గా మీరు వచ్చినట్లయితే ఈ స్కాలర్షిప్ని మీరు పొందగలుగుతారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు: ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and pediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.